నకిలీ కరెన్సీ నోట్లను చలామణి చేస్తున్న నలుగురిని అరెస్ట్ చేసినట్లు కొత్తగూడెం డీఎస్పీ ఎల్ ఆదినారాయణ తెలిపారు. నకిలీ కరెన్సీ నోట్ల చలామణితో పాటు దొంగతనాలకు కూడా పాల్పడుతున్నట్లు చెప్పారు. వాహన తనిఖీలు చేస్తుండగా ఈ నలుగురిని చండ్రుగొండ పోలీసులు అరెస్ట్ చేశారన్నారు. వారి నుండి 3,50,000 రూపాయల విలువ గల నకిలీ 500 రూపాయల నోట్లు, 50,000 రూపాయల ఒరిజినల్ నగదు, 4 సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నామని డీఎస్పీ తెలిపారు.
ఎస్ఐ గారు డైలీ రొటీన్ డ్యూటీలో భాగంగా చెకింగ్ చేస్తుంటే ఒక నలుగురు వ్యక్తులు అనుమానాస్పదంగా కనిపించారు. ఆ నలుగురు వ్యక్తులను చెక్ చేయగా వాళ్ళ దగ్గర కొంత క్యాష్, ఒరిజినల్ అమౌంట్ ఒక 50,000, నకిలీ నోట్లు ఒక 4 ల్యాక్స్ కనిపిస్తే వాళ్ళని ఇమీడియట్లీ చెక్ చేయగా వాళ్ళు వాలంటరీగా కన్ఫ్యూజ్ అయ్యారు. దానిలో భాగంగా ఇమీడియట్లీ పంచులు పిలిచి విచారించారు. దాంట్లో వీళ్ళందరూ కూడా మన ఏరియాలో ప్రాపర్టీ అఫెన్సులు చేసే అఫెండర్స్, తర్వాత గతంలో ఒక మర్డర్ కేసులో వాళ్ళ ఇంటి ఫ్యామిలీ డిస్ప్యూట్లో ఉన్న కేసులో ఉన్న అతని వ్యక్తులు కూడా ఉన్నారు. వీళ్ళని ఇంట్రాగేషన్ చేయగా దాంట్లో ఏంటంటే వీళ్ళు గతంలో ప్రాపర్టీ అఫెన్సులు చేసుకుంటూ ఆ ప్రాపర్టీ అఫెన్సులు రిసీవ్ మన ఏరియాలో దొంగతనం చేసిన అమౌంట్ మన గోల్డ్ సిల్వర్ని గుంటూరులో ఒకలా తాకట్టు పెట్టి అక్కడ కొంత క్యాష్ తీసుకొని వచ్చారు. అక్కడ క్యాష్ని తీసుకుపోయి హైదరాబాద్లో మన దొంగ నోటు తీసుకున్నారు. అవి మన చండ్రుగొండ, కొత్తగూడెం మరియు ఆంధ్రాలో చలామణి చేయడానికి వస్తుండగా వీళ్ళు పట్టుకుని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళ పేర్లు చల్లా సురేష్, వెంకటేశ్వర్లు, వంశీ మరియు నాగరాజు. వీళ్ళందరూ కూడా ప్రీవియస్ కేసెస్లో ఉన్నవాళ్ళే. Day by HB by day చేస్తారు వీళ్ళందరూ. డే టైంలో ఇల్లుకి తాళం వేసున్న ఇంటిని చూసి డోర్ బ్రేక్ చేసి, విండో బ్రేక్ చేసి డే అఫెన్స్ అనమాట. వీళ్ళంతా డోర్ బ్రేక్ చేసి, విండో బ్రేక్ చేసి అఫెన్సులు చేస్తారు. ఈ నా సురేష్ అనేది ప్రీవియస్లీ చాలా పోలీస్ స్టేషన్లు ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలలో.